Praise the lord. అందరికీ వందనములు. అక్టోబర్ పదిహేడవ తారీఖు గాను దైవమర్మములు ఫిలిప్పీ మూడవ అధ్యాయము పదకొండవ వచనం. ఆయన మరణ విషయంలో సమానుభావం గలవాడవై గలవాడనై ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమలలో పాలివాడనగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. అనుదినము మన విశ్వాసము ద్వారా ఆయన పునరుద్ధాన శక్తిని మనం అన్వయించుకుంటేనే గాని ప్రభువునకు తృప్తి కలగదు. గలతీ రెండు ఇరవైలో పౌలు చెప్తున్నాడు, క్రీస్తు నాయందు జీవించుచున్నాడు. ఎందుకనగా సజీవుడైన క్రీస్తే నీ కొరకు నా కొరకు మరణమును జయించెను. ఆయన పునరుద్ధాన శక్తి అందలి విశ్వాసము ద్వారా అనుదినము మనము శోధనలను జయించుటకు సజీవుడైన క్రీస్తే మన యందు జీవించుచున్నాడు. పౌలు, అపోల్లో, తిమోతి వీరి ద్వారా ఎఫెసులోనున్న వారు బోధించబడినను క్రీస్తును మృతుల్లో నుండి లేపుటలో దేవుడు ప్రత్యక్షపరిచిన శక్తి యొక్క అపరిమితమైన మహాత్యం ఎట్టిదో మీరు తెలుసుకొనవలెనని పౌలు వారి కొరకు ప్రార్థించెను. అతడు ఎందుకట్లు ప్రార్థించెను? ఎఫెసీ ఒకటి మూడులో అతడు మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రియగు దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను అని చెప్పెను. అట్టి ఆశీర్వాదము నిమిత్తము ఆయన పునరుద్ధాన శక్తి మనలోనికి ఎట్లు రాగలదో మనము నేర్చుకునవలెను. అట్టి జ్ఞానమును విశ్వాసమును పొందునట్లు పరీక్షలు, శ్రమలు, ఇబ్బందులు, కష్టముల ద్వారా ప్రభు మనల్ని తీసుకొని పోవును. దేవుడి మాటలను దీవించునుగాక. ఆమెన్.